Maybe he jumped in the చెరువులో జంప్ చేశారు. జంప్ చేసిన తర్వాత మీ చుట్టుపక్కల లోకల్ వాళ్ళ తీసుకొని బయట తీసుకొస్తారు అతనికి. అప్పుడు అతను మేబీ సమ్ అతను హార్ట్ పంపింగ్ స్టాప్ అవుతుంది, అన్కాన్షియస్ అవుతారు, ఏం మాట్లాడలేదు, ఇది బ్రీదింగ్ రావట్లేదు. అట్లయిన పరిస్థితుల్లో మీరు C P R ఇస్తే there are high chances మనం అతనికి సేవ్ చేయగలవచ్చు. అతనికి మీరు అట్లా C P R ఇచ్చి సేవ్ చేయగలవచ్చు అంటే చాలా మంచిది. నెక్స్ట్ ఇంకొక ఏం నడుస్తుంది అంటే కొంతమంది ఇది C P R వాళ్ళకి తెలియదు ఎట్లా ఇవ్వాలి, జస్ట్ ఇవ్వడానికి ఫోటోలో రావడానికి వాళ్ళు ఇట్లా C P R ఇస్తున్నారు. ఇంకొక నేను వీడియో చూసాను, అదే కూడా I think ఆమె మంచిగా ఉంది, అన్కాన్షియస్ కాలేదు, స్టిల్ ఎవరైనా ఒక పోలీస్ వాళ్ళు ఇది C P R ఇస్తున్నారు, దాంతో కూడా ఇబ్బంది అవుతుంది. మనం ఆలోచించి ఎప్పుడు C P R ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వడం అవసరం లేదు, ఎట్లా ఇవ్వాలి, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. It's very technical procedure, very easy to learn. Me arms straight ఉండాలి. కొంతమంది ఇట్లా జస్ట్ ఫోటోలో నేర్చుకొని వీడియోలో నేర్చుకొని ఇట్లా ఇట్లా చేస్తారు. మీ ఆర్మ్స్ స్ట్రైట్ ఉండాలి, ఎక్కడ మీ చేతి ఎక్కడ ఉండాలి, మీ ఫిస్ట్ ఎట్లా ఉండాలి. So it's technical procedure, but ఒక్కసారి నేర్చుకుంటే ఇది లైఫ్ సేవింగ్ స్కిల్. ఎప్పుడైనా మీరు ఇది వాడుకోవచ్చు. మీరు ఈ జిల్లాలో పని చేసినప్పుడు, వేరే జిల్లాలో పని చేసినప్పుడు, మీ ఇంటిలో చుట్టుపక్కల కూడా ఇది మీరు జస్ట్ మాత్రమే మీ పోలీస్ ఫోర్స్లో కాదు, మీ ఇంటిలో ఏమైనా జరిగినాయి, మీ చుట్టుపక్కల ఇంటిలో ఏమైనా జరిగినాయి, అప్పుడు కూడా మీరు ఇది వాడుకోవచ్చు. So
First and Telugu comfortable, English? No problem. So మీరు వెనవర్ ఫీల్డ్లో ఉన్నారు, లేకపోతే వెళ్తూ ఉన్నారు, రోడ్ పైన ఒక పర్సన్ అన్రెస్పాన్సివ్గా పడిపోయి ఉన్నారు. మీ ప్రైమరీ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటి? అతను అన్రెస్పాన్సిబుల్ అన్రెస్పాన్సిబుల్ ఉన్న పర్సన్ని మీ ద్వారా మీరేం హెల్ప్ చేయగలరు అనేది మనం ఆలోచించాలి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అతని సీన్ ఎలా ఉంది, మీరు వెళ్ళంగానే జంప్ చేసి సీన్ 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 సేఫ్టీ అనేది ప్రైమరీ ఫస్ట్ ఫస్ట్ ఏదైతే గుండె కొట్టుకోవట్లేదో దాని పనితనం మీరు చేస్తున్నట్టు, అది మళ్ళీ కోలుకునేంత వరకు. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చెప్పాను కదా, సీన్ సేఫ్టీ. మనం ఇలా పేషెంట్ సైడ్ పెట్టేసి తట్టి లేపాలి. హలో హలో హలో, మీరు ఉన్నారా? మీ పేరేంటి? లేదు, రెస్పాన్స్ ఏం లేదు, ఉలుకు పలుకు ఏం లేదు. మామూలుగా అయితే డాక్టర్స్ కానీ హెల్త్ కేర్ ప్రొవైడర్స్ కానీ నాడీ చెక్ చేస్తారు. సో కాకపోతే మీరు అంత ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి నాడి చెక్ చేసే క్రమంలో ఆ ఇంపార్టెంట్ టైం వేస్ట్ అవుతుంది కాబట్టి నాడి చెక్ చేయాల్సిన అవసరం లేదు. Okay, centre of the chest ఇక్కడ పెట్టి దానికి సపోర్ట్గా ఇది పెట్టి మీ చేయి, మోచేయి, భుజం మూడు స్ట్రైట్ లైన్లో ఉండాలి, మీరు ఈ యాంగిల్లో ఉండాలి. సో that me maximum pressure ఈ హీల్ ద్వారా గుండెకి చేరేటట్టు ఇలా పెట్టి one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen thirteen fifteen seventeen eighteen. You have to ensure that అది వెనక్కి కూడా చెస్ట్ వాల్ మొత్తం పైకి వస్తుందా లేదా చూసుకోవాలి. రైట్, అట్లా రైట్, అంతే సేమ్. అయితే మీరు కొంచెం ఇంకా కొంచెం స్లో అయ్యండి, ఇంకా fast. Right right, that is correct correct.
Eight, nine, ten, eleven,
ఇరుగుతాయి, బొక్కలు ఇరుగుతాయి.
seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty.